పర్యావరణ పరిరక్షణలో భాగంగా షేక్పేట్ డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షుడు చరణ్ కుమార్ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు చెరువులు, నదులను కలుషితం చేస్తాయని, మట్టి వినాయకులు హానికరం కావని అవగాహన కల్పించారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ కలెక్టర్ చేతుల మీదుగా విద్యార్థులకు, బస్తీ ప్రజలకు మట్టి వినాయకులను అందజేశారు.
గణేష్ చవితి ఆ, సందర్భంగా ఆ, ఈరోజు ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ గణేషాస్ ఈ షేక్పేట్ డివిజన్లో ఇవ్వడం జరిగింది. సో వీరందరూ కూడా ఆ, ఏ- మనము ఈ హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారము ఈ ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీగా ఉండడానికి ఆ, మనం అందరం కూడా గణేష్ ఎకో ఫ్రెండ్లీ గణేషాస్ అండ్ మట్టి వినాయకుల్ని ఇప్పుడు పెద్ద పెద్ద మండపాల్లో కూడా ఇప్పుడు అందరూ ఎకో ఫ్రెండ్లీకి షిఫ్ట్ అవుతున్నారు. సో అందరూ కూడా ఇదే షిఫ్ట్ అయ్యి ఆ, మనం ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీగా ఉండడమే కాకుండా అన్నీ కూడా మన న్యాచురల్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉందో బ్యాక్ టు నేచర్ లాగా ఆ, వెళ్ళే సిస్టమ్స్ మనం పిల్లలకి తెలియజేయడం. ఈరోజు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఇక్కడ అందరూ కూడా ఈ గణేషాస్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎస్డిఎఫ్ సంస్థ ఇక్కడ ఏదైతే షేక్పేట్ డెవలప్మెంట్ కోసం వారు వర్క్ చేస్తున్నారు, వారు కూడా గణేషాస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగ మోర్ సోషల్ కాన్షియస్ సిటిజన్స్ ముందుకి వచ్చి వారి వారి లొకాలిటీస్ని, వారి ఏరియా ఎన్వైర్న్మెంట్ని కాపాడుకోవడంలో అందరూ కూడా తోడ్పడి హైదరాబాద్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలని అందరికీ ఆ, ఈ సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు.
మేడం, ప్రభుత్వం తరఫున కానీ జిహెచ్ఎంసీ తరఫున కానీ మన మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేస్తుంది.
జిహెచ్ఎంసి ఒక వన్ ల్యాక్ దాకా మట్టి వినాయకులు ఇస్తున్నారు. అదేవిధంగా పీసీబీ అండ్ హెచ్ఎండిఏ కలిపి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు హైదరాబాద్లో వినాయకుల్ని, ఆ మట్టి వినాయకుల్ని ఇవ్వడం జరుగుతుంది.
ప్రతిపక్షాల ఇండియా కూటమి నుండి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఉండటం అమిత్ షా జీర్ణించుకోలేకపోతున్నారని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి అన్నారు. అమిత్ షా గుజరాత్ రాష్ట్ర హోంమంత్రిగా ఉన్నప్పుడు సౌరభ్ ఎన్కౌంటర్కి సంబంధించి జస్టిస్ సుదర్శన్ రెడ్డి తీర్పుతో రెండు సంవత్సరాల పాటు గుజరాత్ రాష్ట్రం వెలుపల ఉండవలసి వచ్చిందని, ఆ తీర్పుపై అమిత్ షా ఇప్పుడు అక్కాసు వెళ్ళగక్కుతున్నాడని చాడా పేర్కొన్నారు. దేశ హోంమంత్రిగా ఉండి న్యాయ వ్యవస్థ మీద మచ్చ తెస్తున్నారని పేర్కొన్నారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గెలిస్తే మావోయిస్టులు ఇరవై సంవత్సరాలు ముందుకెళ్తారని అమిత్ షా అనడం పట్ల ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో modi, అమిత్ షా మావోయిస్టుల అవశేషాలు లేకుండా చేయాలని చూస్తున్నారని, ఇది ప్రజాస్వామ్య మూల సూత్రాలకు విఘాతమన్నారు. దేశంలో ప్రశ్నించే గొంతులను నొక్కుతున్నారని, వంద శాతం వికలాంగుడైన సాయిబాబాపై నేరారోపణలు చేసి తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉండి చనిపోయారని, చివరికి సుప్రీంకోర్టు కూడా సాయిబాబా నిర్దోషి అని తీర్పు ఇవ్వడం పట్ల అమిత్ షాకు చెంపపెట్టు లాంటిదన్నారు.
వెళ్ళగక్కడమే కాదు, గతాన్ని కూడా తిరగదోడుతున్నాడు. తన నిజ స్వరూపాన్ని బట్టబయలు చేసుకున్నాం. ఆయన గుజరాత్ హోంశాఖ మంత్రిగా ఉన్నప్పుడు సౌరబుద్దీన్ ఎన్కౌంటర్కు సంబంధించిన విషయం ఆనాడు ఆయనకు వ్యతిరేకంగా తీర్పిస్తే రెండు సంవత్సరాలు గుజరాత్ రాష్ట్రం వెలుపల ఉన్నానని, అంటే ఆ న్యాయ వ్యవస్థనే కించపరిచే పద్ధతులలో తీర్పులు తప్పిస్తున్నారనేటువంటి పద్ధతులలో ఒక దేశ హోంశాఖ మంత్రిగా ఉండి ఎటువైపు సందేశాలు ఇస్తున్నాడు ఆయన అంటే పూర్తిగా న్యాయ వ్యవస్థ మీద మచ్చేస్తా ఉన్నాడు. ఇంకోవైపునేమో జస్టిస్ సుదర్శన్ రెడ్డి తీర్పు వల్ల మావోయిస్టులు ఇరవై సంవత్సరాలు బతుకున్నారు అంటే చంపేయడమే లక్ష్యంగా అమిత్ షా ఆలోచిస్తున్నాడు. అంటే మార్క్సిజం సిద్ధాంతం మీదనే ఆయన మరి దాని అంతానికే లేదా దానిపైనే పోరాడడానికి లేదా దాన్ని అవశేషం లేకుండా చేయాలనేటువంటి కుట్రతో ఉన్నటువంటి అర్థమవుతా ఉన్నది. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించిన లక్ష్యాలకి ప్రశ్నించే గొంతుకలకు విరుద్ధం. ఇప్పటికే మరి అమిత్ షా హోంశాఖ మంత్రి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి modi నాయకత్వంలో అనేక మంది ప్రశ్నించే గొంతుకలను మరి రాజద్రోహం కేసు పెట్టి అనేక పత్రులలో చిత్రహింసలకు గురి చేస్తున్న పరిస్థితి.
జైడస్ లైఫ్ సైన్సెస్ సంస్థ ఆధ్వర్యంలో ఆధునీకరించిన ఇన్ఫ్లుయెంజా టీకా మార్గదర్శకాలపై హైదరాబాద్ బంజారాహిల్స్లోని లీలా హోటల్లో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇన్ఫ్లుయెంజా వైరస్ బారిన పడకుండా ప్రతి ఒక్కరూ ఏడాదికి ఒకసారి టీకాలు వేయించుకోవాలని వైద్యులు తెలిపారు. జైడస్ లైఫ్ సైన్సెస్ ఆధ్వర్యంలో ఇన్ఫ్లుయెంజా వైరస్ లక్షణాలు ఎలా వ్యాపిస్తుంది, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వైద్య నిపుణులు అవగాహన కల్పించారు. గర్భస్థ మహిళలు టీకా వేయించుకోవడం ద్వారా తల్లి, పుట్టబోయే పిల్లలు ఫ్లూ బారిన పడకుండా కాపాడుకోవచ్చని గైనకాలజిస్ట్ త్రిపుర సుందరి తెలిపారు. ఇన్ఫ్లుయెంజా వైరస్పై ప్రజల్లో మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు.
బాగానే ఉంటాయి చూడడానికి, కానీ మామూలు ఇన్ఫ్లుయెన్జా వల్ల ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు పేషెంట్ సీరియస్ అవుతారు, లంగ్ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది, న్యూమోనియాలోకి వెళ్ళి పేషెంట్ అడ్మిట్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నాయి. వంద కేసుల్లో ఎనభై కేసులు ఏం కాకపోవచ్చు, కానీ ఇరవై కేసులు సీరియస్ అయినప్పుడు అది అడ్మిట్ అయితే పేషెంట్ కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఖర్చు కానీ చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి ముందుగానే మన ఇన్ఫ్లుయెన్జా ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేయడం బెటర్. అంటే దాని అనివార్యమేం కాదు కాబట్టి నివారించిన వ్యాక్సిన్ ఇచ్చామంటే పేషెంట్ సేఫ్ అయిపోతుంది. అందుకని ఇవ్వాలి.
ఇయర్ ఇయర్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది సార్? ఒకటేసారి చేయించుకుంటే మేడం ఇయర్ ఇయర్.
ఏమండి, బ్యాక్టీరియా కాదు కాబట్టి వైరస్ అనేది ఎవ్రీ సంవత్సరం సంవత్సరం మారుతుంటుంది కాబట్టి దాని కొత్త వ్యాక్సిన్ ఎవ్రీ ఇయర్ తయారు చేస్తారు. సో ఈ ఇన్ఫెక్షన్ వచ్చి రాకుండా వచ్చే వ్యాక్సిన్ ప్రతి సంవత్సరం తీసుకోవాలి.
ఇది ఏ ఏ ఏ దేశపు?
అండ్ ఇది మొదట్లో ఎక్కడెక్కడ యూరోప్లో స్టార్టింగ్ ఇప్పుడు ప్రపంచం అంతా ఉంది. కానీ బయట దేశాలు ఏంటంటే వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఫ్లూ షాట్ని ఇచ్చేస్తారు, అందరికి ఇస్తారు. మన దగ్గర అంత డబ్బులు లేవు, మనకు అంత తీసుకునే అవకాశం ఉండదు. కాబట్టి హై రిస్క్ పీపుల్ అంటే చిన్నపిల్లలు ఎవ్రీ ఇయర్ వాళ్ళకి అరవై పన్నెండేళ్ళ దాకా ఇస్తాం, లేదా పెద్దవాళ్ళు అప్లై అరవై ప్లస్ వాళ్ళకి ఇస్తాము, లేదా అది కాకుండా ఉంటే పేషెంట్ కొంచెం గర్భిణీ స్త్రీలకు ఇస్తాం. ఇందాక సార్ చెప్పినట్టు ఈ కిడ్నీ ప్రాబ్లం ఉన్న, ప్రెగ్నెన్సీలో కాకుండా, తర్వాత ఈ అంటే మన క్యాన్సర్ పేషెంట్స్కి తప్పకుండా ఇవ్వాల్సి వస్తుంది. రీనల్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, వాళ్ళకి ఆల్రెడీ కాంప్రమైజ్ ఉంటారు, వాళ్ళకి శక్తి ఉండదు, ఇన్ఫెక్షన్స్తో బాగా వాళ్ళకి పోరాడే శక్తి ఉండదు కాబట్టి వాళ్ళకి తప్పకుండా వ్యాక్సిన్.
మేడం, ఇంకో డోసెస్ ఎట్లా ఉంటాయి? చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఒకటే విధంగా?
ఎంత ఉంటుంది మేడం రేటు?
రేట్ అనేది ఇది కంపెనీ కంపెనీ మాత్రం యూజువల్గా రెండు వేలు, పదిహేను వందలు, రెండు వేల మధ్యలో ఉంటుంది.
మేడం, డోసు చిన్నపిల్లలకి పెద్ద.
పటోలా ఆర్ట్ శారీస్ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయని సామాజికవేత్త పింకీ రెడ్డి అన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పటాన్ పటోలా షోరూంను సంస్థ ఫౌండర్లతో కలిసి ఆమె లాంచ్ చేశారు. భారతీయ సంస్కృతిలో పటోలా ఆర్ట్స్కు ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు.
Hi, I'm Dolly Jain and I'm here in Hyderabad for beautiful store launch, which is by Nirmal Ji. He is known as the king of Patolas. That's how I call him. मेरे phone में भी यही नाम saved है. So I think it's a beautiful store launch here and Patola की इतनी amazing collection. Like जब मैं exhibition जाती हूँ तो मुझे लगता है अरे मुझे और देखना है और देखना है. So Hyderabad, this is one store for all you guys. Come here because they've got a huge range of lehenga, uh, potlis, I love them, and saris and dupattas. And I just feel because we are Indians and we have such, so many events and so many celebrations, I think what we actually want to wear is colorful saris. And these saris, look at them. They've got so many colors and they look so beautiful. And the best part, they are super easy to drape.
यहाँ पे एकदम जो पाटन पटोला का एक्सक्लूसिव पाटन पटोला का स्टोर ओपन हुआ है, तो आप हैदराबाद के आ, से एक है कि यहाँ पे आप विजिट कीजिए और पाटन पटोला का जो V I certified two three two certified Patan Patola का आप देख सकते हैं।
And about the prices ranges from
और starting price इस पटोला की thirteen thousand to three lakhs rupees है।
Okay, and is this the first store in Hyderabad?
Yes yes, first store in Hyderabad.
Next expansion plans you have?
Now uh, next we are open in Dubai.
How about the weavers like you are?
Uh, we are four hundred weavers in uh, Patan.
Okay. Now you, how many were there and how?
One sari making time is uh, approximately three to four months, and uh, because के three to four months uh, इसमें जो vertical horizontal दोनों में both side sari होती colour.
Kukatpally Alwyn colony phase టూలో శ్రీకాంత్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వినాయకుడి ప్రతిమలను స్థానిక ప్రజలకు పంపిణీ చేశారు.
పర్యావరణ హిత వినాయక విగ్రహాల వినియోగం ద్వారా సమాజంలో అవగాహన పెంచడం లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రజలు గణనాథుని భక్తి శ్రద్ధలతో ఆరాధించి పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరారు.
అన్న కొంచెం వెనక్కి జరగండి అన్న. అన్న, అన్న మీరు జరగండి జరగండి, మీరు అడ్డం వస్తారు. కరెక్టే అన్న, కాకపోతే.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టబద్ధంగా అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద సత్యాగ్రహ దీక్షను జాతీయ ఉపాధ్యక్షులు gujja sathyam ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం మొత్తం నుండి బీసీ నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గత పంతొమ్మిది నెలలుగా బీసీ రిజర్వేషన్ల పేరుతో తప్పుడు విధానాలను అవలంబిస్తూ బీసీలను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
సంస్థల ఎన్నికల లోపల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వ్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం చెప్పింది. అనేక ఎన్నికల వాగ్దానాల పత్రాలలో ఎన్నికల మేనిఫెస్టో నలభై రెండు శాతం డిక్లేర్ చేసింది. కానీ తీరా అమలు చేయడానికి వన్ ఇయర్ నుంచి అనేక డిమ్కి డమ్కిలు కొట్టుకుంటా వాగ్దానాలు చేస్తూ వాయిదాలు వేస్తూ ఈ రిజర్వేషన్లు అమలు చేయడానికి ప్రభుత్వానికి పెద్ద ప్రాసెస్ లేదు, లిమిటెడ్ ప్రాసెస్లో చేయొచ్చు. అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆ బిల్లును గవర్నర్ దగ్గరికి పంపి పాస్ చేయించుకొని మా నచ్చదే పాస్ చేయించుకొని జీవో తీస్తే ఎన్నికల నోటిఫికేషన్ వేయొచ్చు. వీళ్ళు అట్లా కాకుండా ఎన్ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి రాష్ట్రపతికి పంపి అక్కడ తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని తీర్మానం చేస్తే వీళ్ళ మాట ఎవడు వింటాడు, ఎందుకు వింటారు? అది పద్ధతే కాదు, అది పద్ధతే కాదు, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ విధంగా చేయనందుకే కేంద్ర ప్రభుత్వం మీద నెట్టి తప్పించుకోవడానికి, రాజకీయ పబ్బం గడపడానికి ఈ విధంగా చేస్తుంది. కాబట్టి మేము ఒకటే, రెండవసారి కూడా ఆర్డినెన్స్ తీశారు. ఆర్డినెన్స్ తీయాలంటే గవర్నర్ దగ్గర సంతకం పెట్టించుకోవాలి, పెట్టుకొని జీవో తీయాలి. అది కూడా గవర్నర్ దగ్గరికి పోలేదు, రిప్రజెంట్ చేయలేదు. పోనీ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయినా అంటే అట్లా కూడా అపాయింట్మెంట్ అడగలేదు, పోలేదు. పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మాకు అపాయింట్మెంట్ ఇవ్వాలి, మాకు ఇస్తే నేను మాట్లాడతా. అరే నువ్వు పద్ధతి ఉంది దానికి.
ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి స్పష్టమైన ప్రకటన వస్తుందని ఆశిస్తే విద్యార్థులకు నిరాశ మిగిలిందని జార్జిరెడ్డి పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి ఓయూ పర్యటన అనంతరం ఓయూలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలు కేవలం ప్రకటనలకే పరిమితమయ్యాయని మండిపడ్డారు. ఉన్న ఫలంగా ఓయూ అభివృద్ధి గురించి జీవో చేసే అధికారం ఉన్న రేవంత్ రెడ్డి అలాంటిది ఏమీ చేయలేదని అన్నారు. ఓయూలో ఉన్న సమస్యలను గుర్తించిన సీఎం రేవంత్ రెడ్డి ఓయూ అభివృద్ధి గురించి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉన్నా ఎందుకు ప్రకటన చేయలేదని ప్రశ్నించారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించారు. ఈ పర్యటనలోని ప్రధాన అంశాల్లో రెండు విషయాలు మేము చాలా స్పష్టంగా ప్రకటన చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద బలహీన వర్గాలకి, పేద వర్గాలకి విద్య దూరం అవుతున్న కాలంలో ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్గా, న్యూక్లియర్ ఫిజిక్స్ గోల్డ్ మెడలిస్ట్గా తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి యువ మేధావి, ఇండియన్ లెజెండరీ లీడర్ జార్జి రెడ్డిని స్మరించినందుకు, అట్లాగే భారతదేశంలో ప్రజల తరపున పీడిత వర్గాల పక్షాన తన గొంతు విప్పి ప్రజా యుద్ధ నౌకగా ఉన్నటువంటి గద్దరన్నని, ఉస్మానియా ఇంజనీరింగ్ విద్యార్థి గద్దరన్నని స్మరించినందుకు జార్జి రెడ్డి పీడిఎస్ పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మేధావులని, విద్యావేత్తలని, ప్రపంచం కోసం, ప్రజల కోసం పనిచేసిన వాళ్ళని గుర్తించడం అనేది చాలా పాజిటివ్ అంశంగా మేము భావిస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కోసం, ఉస్మానియా అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన వస్తుందని ఆశించాం. ముఖ్యమంత్రి గారు స్వయంగా యూనివర్సిటీకి వస్తా ఉన్నారు కాబట్టి విద్యార్థులకి ఆచరణాత్మకమైన ప్రకటన వస్తుందని భావించాం. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు మాటలు కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితమైనట్లు చాలా స్పష్టంగా కనిపించింది. ముఖ్యమంత్రి గారు హోదాలో ఉన్నారు, అవసరం అనుకుంటే ఉన్న పలంగా జీవో చేసే అవకాశం ఉంది. తన మాటలలోనే ఉస్మానియా యూనివర్సిటీకి ఐదు వందల కోట్లు కాదు వెయ్యి కోట్లు అవసరం ఉంటుందని మాట్లాడారు. సమస్య ఉందనే విషయాన్ని గుర్తించారు. మీరు ఇవ్వదలుచుకుంటే ఎక్కువ నిధులు తర్వాత ఇవ్వండి, కానీ ఈరోజు ప్రకటన చేసే అవకాశం ఉన్నా ఎందుకు ప్రకటన చేయలేదనే విషయాన్ని.
వాస్విక్ ఫౌండేషన్ మరియు ఎల్బీ నగర్ డివిజన్ పోలీసులు సంయుక్తంగా ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ సిబ్బందికి మట్టి వినాయకులను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా L B Nagar zonal D C P Praveen Kumar హాజరై పోలీస్ సిబ్బందికి మట్టి వినాయకులను పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలని, గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ఎల్బీ నగర్ డీసీపీ ప్రవీణ్ కుమార్ సూచించారు.
మట్టి గణేష్ వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ లో. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున తీసుకొని మా పోలీస్ పర్సనల్ నిరంతరము వాళ్ళు డ్యూటీలో ఉండి వాళ్ళు ఆ విగ్రహాలని కొనేంత సమయం కానీ లేకపోతే ఆ ఖర్చు పెట్టేంత ఇది కానీ ఉండకపోవచ్చు. అందువలన దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇతరులు కూడా పర్యావరణాన్ని పరీక్ష పరిరక్షించేందుకు పూనుకుంటారని మేము ఆశించి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందుకు మా మిత్రులు నరేష్ ప్రజాపతి గారు, వార్షిక్ ఫౌండేషన్ వారు సహకరించి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి తోడ్పాటు అందించినారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిగతా ఏదైతే ప్రజలకు కూడా అప్పీల్ చేస్తున్నాను, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల బదులు ఈ మట్టి విగ్రహాలతోటి మనం గణేష్ని పూజించినట్టయితే తప్పకుండా ముక్తితో పాటు భక్తితో పాటు పర్యావరణాన్ని కూడా పరిరక్షించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా స్ఫూర్తిగా తీసుకొని మట్టి విగ్రహాలు ప్రోత్సహించినట్టయితే కళాకారులకు కూడా కమ్యూనిటీ కుమ్మరి కళాకారులు కావచ్చు, వాటిని తయారు చేసే ఇతర కళాకారులకు కూడా ఉపాధి లభిస్తుంది. కాబట్టి ఆ రకంగా సమాజానికి కూడా మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా మట్టి విగ్రహాలు ప్రోత్సహించి అందరినీ దీంట్లో భాగస్వామ్యం.